ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనందరిపై ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. మనం విష్ణు సహస్రనామ శ్లోకాలు, వాటి యొక్క అర్థము, ఏ నక్షత్రంలో ఏ రాశికి సంబంధించిన వారు ఏ ఏ శ్లోకాలను, అన్ని శ్లోకాలు పారాయణం చేయలేని వారు ఏ శ్లోకాలను ఎక్కువగా పారాయణం చేయడం వలన ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందో చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ రోజు వీడియోలో విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు విష్ణు సహస్రనామంలోని ఏ ముఖ్యమైన శ్లోకాలు పారాయణం చేయడం వల్ల విష్ణు సహస్రనామ పారాయణ ఫలితాన్ని పొందగలరు అని పెద్దల వాక్కుగా చెప్పబడుతుందో ఈరోజు మనం తెలుసుకుందాము. అయితే విష్ణు సహస్రనామ శ్లోకాలైనా ఏ శ్లోకాలైనా భగవంతుని స్మరణ ఏదైనా అది మన నిత్య జీవితంలో కూడా అనుసరణ యోగంగా ఉండాలనేది నా యొక్క భావన, నా యొక్క ప్రయత్నము. అయితే విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి 4 పాదాల్లో ఉన్నవారు వృశ్చిక రాశికి సంబంధించిన వారు. ఏ నామ నక్షత్రాన్ని బట్టి వాళ్ళు విశాఖ నక్షత్రంగా గుర్తించబడతారు అంటే తి, తు, తే, తో అంటే తా యొక్క గుణింత అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు. తా గుణింతంలోని ఏ అక్షరంతోనైనా పేరు మొదలయ్యేవారు విశాఖ నక్షత్రం వృశ్చిక రాశికి సంబంధించిన వారు. మరి ఆ శ్లోకాలు ఏంటో ఒకసారి విందాం. అందులో భగవంతుని స్మరణ ఎలా ఉందో కూడా చూసుకుందాము. విష్ణు సహస్రనామ శ్లోకాలైనా ఏ సహస్రనామ శ్లోకాలైనా భగవంతుని యొక్క స్మరణ చేయడమే, దానిలోని ఆంతర్యం మనం గుర్తించడమే. అంతేకాకుండా దాని భావంతో పాటు మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల యొక్క, కుటుంబ సభ్యుల యొక్క యోగక్షేమాలే కాదండి, భగవంతుని సృష్టి ఎలా ఉంది, భగవంతుడు తన స్మరణ ద్వారా మనం ఏం గుర్తించాలని పెద్దలు మనకు ఈ అపూర్వమైనటువంటి గ్రంథాలను, వేదాలను అందించారో కూడా గుర్తించాల్సినటువంటి అవసరము, ఆలోచన చేయవలసినటువంటి అవసరము, మన జీవితంలో వాటిని గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఎంతో ఉంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోని చూద్దాము. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు విష్ణు సహస్రనామ శ్లోకాలలో వేటిని ఎక్కువ పర్యాయాలు పారాయణం చేయడం ఉత్తమమో తెలుసుకుందాము. అంతేకాకుండా ఎవరైనా మొదటిసారిగా మన వీడియోని చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సహస్రనామ శ్లోకాలతో పాటు అనేక విషయాలు మన ఛానల్లో లభిస్తాయి.
విశాఖ నక్షత్రం 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి సంబంధించిన వారు అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఈ విశాఖ నక్షత్రం 4 పాదాలు నామనక్షత్రం ప్రకారం తి, తు, తే, తో అంటే తా గుణింత అక్షరాలతో పేర్లు మొదలయ్యేవారు అని చెప్పబడతారు. వారు విష్ణు సహస్రనామ శ్లోకాలలో 61 నుంచి 64 శ్లోకం వరకు ఎక్కువ పర్యాయములు పఠించడం ఉత్తమం అని పెద్దల వాక్కు. మరి ఆ శ్లోకాలు ఏంటో ఒకసారి చూద్దాము. సుధన్వాఖండ పరసుర్ధారుణో ద్రవిణ ప్రదః దివక్సుసర్వదృగ్వాసో వాచస్పతి రయోనిజః.
ఇందులో భగవంతుణ్ణి 7 నామాల రూపంలో స్మరించడం జరుగుతుంది. సుధన్వ శారరగ్నము అని ఉత్తమమైన ధనస్సు కలవాడు. ఖండ పరశుహు శత్రువులను ఖండించే పరశువును అంటే గొడ్డలిని ధరించినవాడు అని భావం. ఇక్కడ జమదగ్ని కుమారుడైన పరశురాముని అవతారంలో అట్టి పరశువును ధరించిన శత్రువులను సంహరించిన వాడు ఆ శ్రీమన్ నారాయణుడే. దారుణః చీల్చి చెండాడువాడు అంటే దుష్ట మార్గంలో ఉన్న వారికి పరమాత్మ చాలా నిర్దయుడుగాను కటువుగాను ఉంటూ వారిని చీల్చి చెండాడుతాడు అని భావం. ద్రవిణ ప్రదహ భక్తులకు కోరిన సంపదలను వసగువాడు. దివస్పృక్ తన లేదా పరమోన్నత జ్ఞానంతో అంతటా వ్యాపించినవాడు అని భావం. సర్వదృగ్ వ్యాస సర్వజ్ఞానాన్ని అందించేవాడు అంటే సర్వ విధాలైన జ్ఞానాలను విస్తృతపరచినవాడు లేదా సమస్త జ్ఞానాలు తానే అయి ఉన్నవాడు లేదా బ్రహ్మ సమానుడైన వ్యాస మహర్షి రూపంలో వేదాలను 4 భాగాలుగా విభజించినవాడు. మళ్ళీ ఆ వ్యాసుడే ఋగ్వేదాన్ని 24 శాఖలుగా, యజుర్వేదాన్ని 101 శాఖలుగా, సామవేదాన్ని 1000 శాఖలుగా, అథర్వ వేదాన్ని 9 శాఖలుగా విభజించాడు. ఆయన ఎన్నో పురాణాలను కూడా రాశాడు. వాచస్పతి రయోనిజ, వాచస్పతి అంటే విద్యలకు అధిపతి, అయోనిజ గర్భం ద్వారా జన్మించని వాడు. అన్ని విద్యలకు ప్రభువై ఉన్నందువల్ల ఆయన వాచస్పతి. గర్భం నుండి జన్మించలేదు కాబట్టి ఆయన అయోనిజుడు కూడా. వాచస్పతి, అయోనిజ ఈ రెండు కలిపి అయోనిజుడైన వాచస్పతి అని ఒకే నామంగా చెప్పబడింది. ఇలా 61వ శ్లోకంలోని భగవంతుని నామస్మరణ జరిగింది. ఇక 62వ శ్లోకం త్రిసామాసామఘ సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్చమ శాంతో నిష్ఠా శాంతి పరాయణం. ఇందులో భగవంతుని నామాలు 12 ఉన్నాయి. ఏంటి అంటే త్రిసామ, దేవవ్రతం అనే 3 సామముల ద్వారా సామగానం చేయు వారిచే స్తుతించబడువాడు. సామహ సామవేదాన్ని గానం చేయువాడు. సామహ సామవేద స్వరూపుడు. నిర్వాణం సర్వ దుఃఖాల నుండి ఉపశమనం కావించే పరమానంద స్వరూపుడు. జీవుడు ఆత్మజ్ఞానం ద్వారా కర్మబంధాలను తొలగించుకొని పరమానంద స్వరూపుడైన పరమాత్మను చేరడమే నిర్వాణమవుతుంది. భేషజం భవరోగానికి ఔషధమై ఉన్నవాడు. బిషక్ గొప్ప వైద్యుడు. బిషక్ అంటే వైద్యుడు. భగవద్గీత ద్వారా భవరోగ నివారణకు కావలసిన మందును అంటే మహాజ్ఞానాన్ని భక్తులకు అందజేసిన వాడు కాబట్టి ఆయన బిషక్ అని కీర్తించబడుతున్నాడు.
సన్యాసకృత్ మోక్ష సాధనకు సన్యాసమనే ఆశ్రమాన్ని ఏర్పరిచినవాడు. శమః శమమును బోధించినవాడు, అంటే ప్రళయంలో సర్వాన్ని శమింపజేయువాడు అని అర్థం. శాంతః శాంతగుణ స్వరూపుడు, సర్వకాల సర్వావస్థల యందు సంయమనంతో ఉండువాడు అని భావం. ప్రళయకాలంలో సర్వజీవులకు నిలయ స్థానమై ఉండువాడు. శాంతి శాంతిని ప్రసాదించువాడు. నారాయణం పునరావృత్తి లేని పరమోన్నత స్థానమై ఉన్నవాడు అని భావము. ఇక 63వ శ్లోకము. శుభాంగ శాంతిధ స్రష్ట కుముద కువలేశయ గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ. ఇందులో భగవంతుని నామాలు 10 ఉన్నాయి. ఏమిటి అంటే శుభాంగ మంగళప్రదమైన దేహం కలవాడు, శాంతిదహ రాగద్వేషాలు లేని శాంతిని ప్రసాదించువాడు, స్రష్ట సృష్టి ప్రారంభంలో సకల భూతాలను సృష్టించువాడు, కుముదః భూమి నుండి ఆనందాన్ని పొందువాడు, కు అనగా భూమి, భూమి మీద అవతరించి సంతోషించేవాడు అని భావం. కువలేశయ జలధిపై శయనించువాడు. కు అనగా భూమి అని చెప్పుకున్నాం కదా, దాని చుట్టూ నీరు ఉంటుంది కనుక కువలం అని అంటారు. ఆ నీటిలో శయనించేవాడు కువలేశయుడు. అనగా కువలమనగా పాము అని కూడా భావము. ఆదిశేషునిపై శయనించువాడు కావున కువలేశయుడు అని భావార్థము. గోహిత గోవులకు హితాన్ని చేకూర్చువాడు. గోపతి భూమికి ప్రభువు. గోప్త జగత్తును రక్షించువాడు, తన మాయతోనే తన తత్వాన్ని కప్పి ఉంచువాడు అని భావం. వృషభాక్ష సర్వకామనలను వర్షించగల శుభదృష్టి గలవాడు. వృషభ అంటే ధర్మం అని కూడా అర్థం ఉంది కాబట్టి ధర్మ దృష్టి గలవాడు అని కూడా చెప్పవచ్చు. వృషప్రియ ధర్మప్రియుడు. వృష అంటే ధర్మం, ప్రియ అంటే ప్రియమైనవాడు, ధర్మాత్ములైన వారి ఎడల ప్రీతిని చూపువాడు అని కూడా చెప్పవచ్చు. ఇక 64వ శ్లోకము. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమకృచ్చివ శ్రీవశ్చ వక్ష శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరః. ఇందులో భగవంతుని నామాలు 9 ఉన్నాయి. 9 రకాల నామాలతో ఇందులో భగవంతుణ్ణి స్తుతించడం జరుగుతుంది. అనివర్తి వెను తిరగని వాడు. రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు ఆయన ఎన్నడూ వెను తిరగనివాడు. ఆయన ధర్మప్రియుడు కాబట్టి ధర్మం నుంచి ఎన్నడూ మరలని వాడు అని భావం. నివృత్తాత్మ స్వభావ సిద్ధంగా అన్ని విషయేంద్రియాల నుండి మనస్సును మరలించినవాడు. సంక్షేప్త సూక్ష్మీకరించువాడు. క్షేమకృత్ ఆశ్రయించే వారందరి క్షేమాన్ని చూచువాడు. శివ నామస్మరణ మాత్రం చేత పవిత్రులుగా చేయువాడు. శ్రీవత్సవక్ష శ్రీవత్సాన్ని వక్షస్థలంపై గలవాడు. శ్రీవాస తన వక్షస్థలం శ్రీనివాస స్థానంగా ఉన్నవాడు, అనగా తన వక్షస్థలంలో శ్రీ ఆ లక్ష్మీదేవినే నివాస స్థానంగా ఉన్నవాడు అని భావం. శ్రీపతి లక్ష్మీదేవికి పతి అని భావం. క్షీరసాగరాన్ని మదించినప్పుడు వెలువడిన ఆ శ్రీదేవి అక్కడ ఉన్న దేవతలను రాక్షసులను తిరస్కరించి విష్ణువునే భర్తగా ఎంచుకుంది. శ్రీ అంటే మహాశక్తి, పరమాత్మ అటువంటి శక్తికి యజమాని అని భావం. శ్రీమతాం వరహ బ్రహ్మాదుల కన్నా ఉత్తమమైన వాడు. ఋగ్ యజుర్ సామ వేదాలనే సంపదగా కలిగి ఉన్నారు. పరమాత్ముడు అటువంటి దేవతలందరికంటే మహోన్నతమైన వాడు అని భావము.
ఫ్రెండ్స్, విశాఖ నక్షత్రంలో అదేవిధంగా వృశ్చిక రాశికి సంబంధించిన వారు విష్ణు సహస్రనామ శ్లోకాలలో ఏ శ్లోకాలను ఎక్కువ పర్యాయాలు పారాయణం తెలుసుకున్నాం కదా. అయితే భగవంతుని స్మరణ చేసేటప్పుడు మన పిల్లలకు కూడా భక్తి భావాలని కల్పించాలి. వారిలో భక్తి భావంతో పాటు సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని తెలియచేయాల్సినటువంటి అవసరం పెద్దలుగా, తల్లిదండ్రులుగా, కుటుంబ సభ్యులుగా మనపై ఉంది. ఇందులో శ్లోకాల పారాయణంలో 61వ శ్లోకంలోను అదేవిధంగా 64వ శ్లోకంలోను ముఖ్యమైన 3 పదాలు అంటే భగవంతుని స్మరణ ఈ పదాల రూపంలో ఉంది. ఏంటి అంటే దారుణః చీల్చి చెండాడువాడు, అదేవిధంగా ద్రవిణ ప్రదహ భక్తుల కోరికలను నెరవేర్చువాడు, అనివర్తి వెను తిరగని వాడు అని చెప్పుకున్నాం. ఇక్కడ భగవంతుని స్తుతి అయితే చేస్తూ ఉన్నాం. మరి దానితో పాటు ఈ స్తుతి చేసేటప్పుడు భగవంతుని యొక్క గొప్ప లక్షణాలను మనం అర్థం చేసుకుంటూ ఆ భగవంతునిపై ఎక్కువ భక్తి భావాలను కలిగి ఉంటాం. అయితే పిల్లల్లో కూడా ఈ శ్లోక పఠనాన్ని చేయించేటప్పుడు లేదా వీటి వివరణ చెప్పేటప్పుడు కనీస ధర్మంగా పిల్లలకు భగవంతుని పట్ల భక్తిని ఎలా పెంపొందింప చేయాలో కుటుంబంలోని పెద్దల పట్ల కూడా, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కూడా అదే విధమైన సత్ప్రవర్తనను పెంపొందించాల్సినటువంటి బాధ్యత కుటుంబంలో తల్లిదండ్రులది, పాఠశాలలో ఉపాధ్యాయులది కూడా ఉంది. అయితే ఇక్కడ ఈ 3 పదాలను గమనించినట్లయితే దారుణః చీల్చి చెండాడువాడు అంటే ప్రపంచంలోని దుష్ట శక్తులను ఆ భగవంతుడు చీల్చి చెండాడుతాడు అనేది ఇక్కడ భావం. అదేవిధంగా మన కుటుంబంలో మన కుటుంబ యజమానటువంటి తండ్రి లేదా ఒక శ్రీమూర్తికి తన భర్త తనకు ఎలాంటి సమస్యలు రాకుండా తన చుట్టూ ఉన్న సమస్యలను చీల్చి చెండాడుతాడు అనేటటువంటి భావాన్ని మనం అర్థం చేసుకోగలిగితే పిల్లలకు తన తల్లిదండ్రుల పట్ల, భార్యకు భర్త పట్ల ఒక అనుబంధం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ద్రవిణ ప్రదహ అనే భావం కూడా చూడండి, సర్వ సుఖాలను సర్వ కోరికలను తీర్చేటటువంటి వాడు ఆ భగవంతుడు. మరి ఆ భగవంతుని రూపంలో కుటుంబంలో పిల్లలకు తల్లిదండ్రులే కదా సర్వము తీర్చగలరు. వారి యొక్క శక్తి మేరకు పిల్లలకు సకలము తీర్చగల భగవంతుని స్వరూపాలు ఆ తల్లిదండ్రులు. మరి ఈ భగవంతుని యొక్క స్థుతితో పాటు పిల్లలకు భగవంతుని పట్ల భక్తియే కాకుండా తల్లిదండ్రుల రూపాన ఆ భగవంతుడే మనకు అన్ని సుఖాలను తీరుస్తున్నారు, మన సమస్యలను పరిష్కరించగలుగుతున్నారు, మనకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని అందించడానికి నిరంతరం కృషి చేస్తున్నారు అనే విషయాన్ని నిత్యం మనం పిల్లలకి తెలియజేస్తూ ఉండాలి. అనివర్తి, వెను తిరగని వాడు. మరి కుటుంబంలో ఎటువంటి సమస్యలు, అది ఆర్థిక సమస్యలు కావచ్చు, ఎటువంటి అనారోగ్య సమస్యలైనా, కుటుంబంలో ఎదురయ్యేటటువంటి అనుకోని ఎటువంటి పరిస్థితులకైనా వెను తిరగకుండా గృహస్థాశ్రమంలో ఉన్న ప్రతి వ్యక్తి తన సమస్యలను ఎదుర్కొంటూ భగవంతునిపై భారం వేసి కుటుంబాన్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఈ వ్యక్తి తన కుటుంబ జీవితంలో తన కుటుంబం కోసం శ్రాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాడు. చిన్న చిన్న ఆటోలు తోలుకొని జీవనాన్ని గడిపే వారి దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా, రాజకీయ నాయకులైనా ప్రతి ఒక్కరూ తమ కుటుంబం కోసమే పాకులాడుతూ ఉంటారు. అయితే భగవంతునిపై భక్తి ఉన్నవాడు కుటుంబంతో పాటు ప్రతి ఒక్కరి శ్రేయస్సును కోరుకోగలగాలి. మరి అలా కోరుకోవాలి, అంత ఉన్నతమైనటువంటి మనకి ఆలోచన శక్తి ఉండాలి అంటే సృష్టిలో ఉన్న ప్రతి వస్తువులోనూ ప్రతి జీవిలోనూ ఆ భగవంతుని చూడగలగడమే. అలాంటి శక్తి మనకి రావాలి అంటే ఆధ్యాత్మికమైనటువంటి భావనలు ప్రతి ఒక్కరు పెంపొందాలి. పెద్దలు ఎవరూ తప్పుగా భావించవద్దండి. ఎందుకంటే భగవంతుని నామాలను కుటుంబ వ్యవస్థకు అనుకరించి చెప్పినందుకైతే పెద్దలు నన్ను క్షమించాలి. ఎందుకంటే భగవంతుని పట్ల ఎంత భక్తితో మనం ఉంటామో కుటుంబం పట్ల కూడా అంతే శ్రద్ధాభక్తులతో కుటుంబ వ్యవస్థను సక్సెస్ఫుల్గా నడుపుకోవాల్సినటువంటి బాధ్యత అయితే మనందరిపై ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలను, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తూ.